ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమః శివాయ. Tapaswi Astrology ప్రేక్షకులందరికీ నమస్కారములు. మనం గత కొద్ది రోజుల నుంచి వెళ్ళి 9 రుణాల కోసం చెప్తున్న జాతకంలో ఒక వ్యక్తికి ఎలాంటి రుణాలు ఉంటాయనే దానికోసం తెలుసుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి ఋషి ఋణం కోసం తెలుసుకుందాం. ఇది ఎలా వస్తుంది, జాతకంలో ఏ విధంగా ఉంటుంది వస్తుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. ఋషి ఋణం ఉన్న లక్షణాలు ఎలా ఉంటాయంటే, తమ వంశానికి మూల పురుషుడైన ఋషిని సేవించకపోవడం, సాధు సన్యాసుల పట్ల తెలుసో తెలియక అమర్యాదగా ప్రవర్తించడం, ఋషి ప్రోక్తమైన ఉపదేశాలను హేళన చేయడం వలన ఋషి ఋణం కలుగుతుంది. మనం సామాన్య భాషలో చెప్పుకోవచ్చు. ఇక్కడ శాస్త్రం చెప్పేదానికి నేను చెప్పేదానికి కొంత భేదం కనిపించవచ్చు. నిత్యాగ్నిహోత్రం చేసే కాలం నుండి అవి కొంత మందికి పరిమితమైన కాలంలో మనం ఉన్నాం కనుక కొంత మార్పును ఆమోదించక తప్పదు. ఋషి ఋణం ఉన్న వ్యక్తి మూర్ఖత్వం పెరిగిపోతుంది. ఆవేశం వల్ల అనేక కష్టాలు పాలవుతుంటాడు. ఏం చేసినా కుటుంబ సౌఖ్యం లోపిస్తుంది. ఎప్పుడు ఏదో విధంగా పరుల నోట్ల నానుతూ ఉంటాడు. ఇటువంటి వారు ఋషి ఋణం తీర్చుకోవాలి. దీనికి సంబంధించిన జాతక పరిశీలన కోసం ఈ కింది కనిపించే నెంబర్ను సంప్రదించండి. హర ఓం నమః శివాయ.